ఒంగోలులోని గోరంట్ల మల్టీప్లెక్స్ వద్ద మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ 49వ జయంతి వేడుకలను ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. పునీత్ రాజ్ కుమార్ జయంతి సందర్భంగా భారీ కేక్ కట్ చేసి ఈ సందర్భంగా వేడుకలు నిర్వహించి అనంతరం సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఉచిత కంటి మరియు గుండె పరీక్షలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేము సైతం ఫౌండేషన్ చైర్మన్ జనసేవ శ్రీనివాసరావు మాట్లాడుతూ డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ చేసిన సేవలు మరవలేనివని గుర్తు చేశారు. ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన కార్యక్రమాలు అనేకులకు స్ఫూర్తిని కలిగిస్తున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్ఫూర్తితో మేము సైతం ఫౌండేషన్ ద్వారా పునీత్ రాజ్ కుమార్ను గుర్తు చేసుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
అటు తిరగను.
AOHHD కొంచెం ఎప్పుడన్నా AUTH AUTH 2 MP EHA 91 XUY LUTHYM.
డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి 49వ రోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ఒంగోలులోని గోరంట్ల మల్టీప్లెక్స్ దగ్గర భారీ కేక్ని కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ శివకృష్ణ గారు, అలాగే సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ సర్దార్ గారు, జైశీలరావు గారు, NSS programme officer Ramayya గారు, అలాగే మా మిత్ర బృందము, అలాగే smart vision and Chaitanya cardiac centre వారి సిబ్బంది వారందరికీ కూడా నా ధన్యవాదాలు. భారతదేశంలో సమాజానికి సేవ చేయటానికి ఒక మంచి గుర్తింపుగా పొందినటువంటి డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారు నాకు ఆయన చనిపోయేంత వరకు కూడా అతను చేసిన సేవలు ఏమాత్రం కూడా నాకు తెలియవు. అతను చనిపోయిన పిదప ఆ కార్యక్రమాల గురించి తెలిసిన వెంటనే నిజంగా నా సొంత అన్నయ్యలాగా భావించి ప్రథమ వర్ధంతి కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి పుట్టినరోజు కానీ అతని వర్ధంతి కానీ ప్రతి కార్యక్రమం కూడా నేను నిర్వహిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి నా మిత్రులు అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తూ, అలాగే సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే ఇంకా వేరే ఇతర NGOs కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నాకు ముందుకు తీసుకెళ్ళడానికి నాకు చాలా సపోర్ట్ చేశారు. పునీత్ రాజ్ కుమార్ అంటే ఒక సినిమా హీరో కాదండి, రియల్ హీరో. భారతదేశంలో మీరు ఎక్కడ చూసినా ఆయన చేసిన సేవలు చూస్తే నిజంగా మన తల్లిదండ్రుల తర్వాత ఒక గొప్పగా భావించే మరొక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పునీత్ రాజ్ కుమార్ గారే. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా తనకి ఆపద వచ్చినప్పుడు తనకు సహాయం చేసేవారిని కోరటం కాదు, ఆపదలో ఉన్నవారికి మీరు సహాయం చేయండి. ఆటోమేటిక్గా మనకి ఆపద వచ్చినప్పుడు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. ఆ సహాయం మనం సహాయం చేసిన సహాయం పొందిన వ్యక్తులు మన అండాదండ, మన వెనక ఎప్పుడూ ఉంటారని అది పునీత్ రాజ్ కుమార్ గారు నెరవేర్చారు. ఆ ఉద్దేశంతోనే పునీత్ రాజ్ కుమార్ గారి ఆశయాలను ఎంతో కొంత నా మిత్రుల సహాయంతో, నాకు తెలిసిన గురువులతో, వాళ్ళందరి సహకారంతో నేను ఇదే విధంగా ముందుకు వెళ్తానని మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Puneeth Raj Kumar గారి 49వ పుట్టినరోజు సందర్భంగా మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్మార్ట్ విజన్ మరియు చైతన్య కార్డియాక్ సెంటర్ ద్వారా ఉచిత కంటి వైద్య సేవలు మరియు గుండె వైద్య సేవలు అందించినందుకు చాలా సంతోషంగా ఉందండి. డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి యొక్క సేవా తత్పరతను ఆదర్శంగా తీసుకొని ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సినీ హీరో డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి 49వ జయంతి సందర్భంగా మనసేవ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకు వైద్యం అందించడం అనేది మానవత్వంతో కూడిన పని. ఈరోజు కంటికి సంబంధించిన పరీక్షలు, గుండెకి సంబంధించిన పరీక్షలు ఇక్కడ మధ్యాహ్నం 2 గంటల దాకా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఇవాళ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ మన సేవ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం నిర్మించడం, వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అనేది ఎంతో అభినందనీయ విషయం. భవిష్యత్తులో ఆయన పేరు మీద సేవా కార్యక్రమాల ద్వారా జయంతి ఉత్సవాలు జరపాలని కోరుకుంటున్నాను.
సాటివారి గురించి, ప్రక్కన వారి గురించి కనీసం ఆలోచించటం కానీ, వారి కోసం కనీసం ఒక్క నిమిషాన్ని మనం వెచ్చించడానికి కూడా సిద్ధపడిన ఈ రోజుల్లో మేము సైతం ఫౌండేషన్ వారు అనేకమైన సేవా కార్యక్రమాల్లో వాళ్ళ చేతనైన చేయూతని ప్రక్కవారి కోసం అందిస్తున్నందుకు వాళ్ళని ముందుగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మీకు చేతనైన పద్ధతిలో మీరు చేస్తుంటే మాబోటి వాళ్ళు కూడా స్ఫూర్తి పొంది మీకు చేయూతను అందిస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.